Kalki two eight nine eight A D movie collection చూశారా భయ్య? పదకొండు వందల కోట్ల గ్రాస్ అనేది, అంటే నిన్న కాదు మొన్న అనేది పోస్టర్ అయితే దింపారు మనకి. అసలుకి Kalki టీం ఏం చేస్తారు? నిజమైన పోస్టరా ఫేక్ పోస్టరా వాళ్ళు ఇస్తారు? ఎందుకంటే భయ్య Kalki మూవీ వెయ్యి కోట్లు కొట్టి వన్ వీక్ ముందే పెట్టిరు వాళ్ళు పోస్టర్. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే పదకొండు వందల కోట్ల గ్రాస్ మాత్రమే కలెక్ట్ చేసింది. అది కూడా డిస్ట్రిబ్యూట్ ఇంకా ప్రొడ్యూసర్ లెక్కలు మాత్రమే, ట్రేడ్ లెక్కలు కాదు. Kalki ఫిలిం అనేది ఇప్పటి వరకు థౌజండ్ ఫిఫ్టీ క్రోర్ గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. వాళ్ళకి వీళ్ళకి డిఫరెంట్ అయితే తెలిస్తే యాభై కోట్ల గ్రాస్ అంతే. కానీ Kalki ఫిలిం అయితే ఆడ వరకు టచ్ అయిపోతుంది. లాస్ట్ వరకు అయితే పదకొండు వందల కోట్ల గ్రాస్ మాత్రమే. అంటే ఇప్పుడు వరకు అయితే మన పఠాని రికార్డ్ని బ్రేక్ చేస్తుంది, జవాన్ రికార్డ్ దగ్గరికి వెళ్తుంది. అంటే ప్రొడ్యూసర్ లెక్కలు, ట్రేడ్ డిస్ట్రిబ్యూట్ లెక్కలు కాకుండా. అయితే మన ప్రభాసన బాహుబలి టూతో పద్దెనిమిది వందల కోట్ల గ్రాస్ అనేది పెట్టింది అని చెప్పుకోవచ్చు. అది నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. దానికన్నా ముందు దంగల్, అది వేరే స్టేట్లో కలెక్ట్ చేసింది, దాన్ని వదిలే. ఇప్పుడు మన Kalki మూవీ ఏ మూవీ రికార్డ్ని బ్రేక్ చేయాలి? ఇప్పుడు జవాన్ అయితే బ్రేక్ చేస్తుంది. దాని తర్వాత మన త్రిబుల్ ఆర్ ఇంకా కేజీఎఫ్ చాప్టర్ టూ ఈ రెండు మూవీ రికార్డ్ని బ్రేక్ చేస్తే దాని తర్వాత బాహుబలి టూ ఇంకా Kalki two eight nine eight film అనేది ప్రభాస్ అనేది ఉంటుంది ఇలా. కానీ మన Kalki టీం వాళ్ళైతే ఫేక్ కలెక్షన్ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే Kalki మూవీకి ఇప్పటి వరకు అయితే పదిహేను వందల కోట్ల గ్రాస్ అయితే టచ్ అవ్వాలి, కానీ చూస్తలేరని అంటున్నారు. టికెట్స్ అయితే బాగానే బుక్ అవుతుంది. ఏం జరుగుతుందో వాళ్ళకు కూడా తెలియదు. వాళ్ళు ఫేక్ వేస్తున్నారా నిజమైన పోస్ట్ వేస్తున్నా వాళ్ళకే తెలియదు భయ్య నిజం చెప్పాలంటే. లేకపోతే Kalki ఫిలిం ఇప్పటి వరకు పద్నాలుగు వందల కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల గ్రాస్ అనేది కలెక్ట్ చేయాలి. మీరేమంటారు?